నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరి ఈరోజు ఆడవాళ్ళ స్పెషల్, ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన చీరల గురించి మీకు చూపించాలని మీ ముందుకు వచ్చాం. సమ్మర్ స్పెషల్ కదండి, కాటన్ చీరలు లేటెస్ట్ ఏమేమి ఉన్నాయో కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం.
చూడండి, కాటన్ చీరలు అండి ఇవి. ఇవన్నీ కూడా 100 కౌంట్ చీరలు అండి ఇవి. చాలా బాగుంటాయండి, లైట్ వెయిట్ శారీస్ అండి ఇవన్నీ కూడాను. చూడండి, మనకి వీటిలో జాకెట్లు ఉండవండి, బ్లౌజ్ రాదండి.
బ్లౌజ్ రాదండి.
అలాగే మనకి రిచ్ పళ్ళు ఉంటుందండి. అండ్ మనకి చిన్న బుట్టాలతో మనకి చీర అయితే 100 కౌంట్లో చాలా బాగుంటాయండి చీరలు. చూడండి, ఇది క్వాలిటీగా ఇది బయట నుంచి వస్తాయండి శారీస్ అండి ఇవి.
ఇవి నేత చీరలే కదండి.
కానీ ప్యూర్ 100 కౌంట్ అండి చీరలు, అంటే ప్యూర్ కాటన్ అండి ఇది.
తడిపితే మెత్తగా అవుతుందండి.
మెత్తగా అవుతాయండి ఇవి. మళ్ళీ గంజి పెట్టుకోవాల్సిన అవసరం ఉంటాయండి ఇవి, ఎందుకంటే మనకి ప్యూర్ కాటన్ కాబట్టి అండి గంజి పెట్టుకోవాలండి. మనం వీటిలో డిజైన్లు చూద్దామండి ఒక్కొక్కటిని. అన్ని చిన్న చిన్న బుటాల్స్ వస్తాయండి మొత్తం అన్నీ కూడా. చూడండి, డిజైన్ మారుతుందండి, కాదు బుట్టాలు వేరే వస్తాయండి.
ప్రతి కలర్ కి కూడా డిజైన్ మారుతుందండి.
అన్నీ ఒకే టైప్ అండి.
లాస్ట్ వరకు ఉంటుందండి ఇది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు.
లాస్ట్ వరకు
ఫస్ట్ వరకు లాస్ట్
లాస్ట్ వరకు.
లైట్ వెయిట్ గా కూడా ఉన్నాయండి.
లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ సార్.
లైట్ వెయిట్ చూడండి. ఇది బిస్కెట్ కలర్ అండి. ఇది బిస్కెట్ కలర్ అండి. ఇది మనకి శనగపిండి కలర్ అండి ఇది. ఈ చీరలు అయితే చాలా పలసగా ఉండి చాలా బాగుంటాయండి, ఎందుకంటే 100 కౌంట్ చీరలు అండి ఇవన్నీ కూడాను.
పెద్దవాళ్ళకండి ఇవి.
పెద్దవాళ్ళు మిడిల్ వయసు వాళ్ళకైనా చాలా బాగుంటాయండి, ఎందుకంటే లైట్ వెయిట్ అండి. లైట్ వెయిట్ కోరుకున్న వాళ్ళందరికీ కూడా ఈ చీరలు చాలా బాగుంటాయండి.
ఇప్పుడు చీరను బట్టి ఏజ్ ని కూడా నిర్ణయించట్లేదు, ప్రతి ఏజ్ వాళ్ళు ఏ రకమైన చీరనైనా కట్టేస్తున్నారు.
ఇప్పుడు అదే ట్రెండ్ అండి. ఇప్పుడు ఎవరికైనా ఒకే రకమైన చీరలు కడుతున్నారండి, కానీ ఎన్నుకుంటంలోనే ఉన్నదండి. మంచిగా కలర్ బాగా ఎన్నుకుంటే అప్పుడు బాగుంటుందండి.
వాళ్ళకి సూట్ అయ్యే కలర్స్. ఇది బాగుందండి, చాలా బాగుందండి, అసలు బాగా వచ్చింది.
ఇది చూడండి, ఇది డిజైన్ చాలా బాగుంది చూడండి. మనకి అంచు కూడా మంచి బాగా ఇచ్చాడండి అందంగానండి ఈ చీరలో.
బ్లౌజులు మాత్రం ఉండవండి, శారీస్ ఒకటి.
శారీస్ ఒకటే ఉంటాయండి ఇవి.
ఆహా!
బ్లౌజులు
మనకి ప్యూర్ కాటన్ కావాలంటే చాలా కష్టం అండి దొరకడం. ఎందుకంటే మనకి మిక్స్ ఐటమ్లు ఎక్కువ వస్తున్నాయండి.
హ్మ్.
అంటే ఇప్పుడు ప్యూర్ కాటన్ కావాలంటే మనకి ఎక్కువ రేటు పడుతుందండి. ఇవైతే ఎక్కువ రేట్లు ఉంటాయండి, 1400 రూపాయలు అండి చీర అండి ఇది. అదే మనకి మిక్స్లో ఉన్నదనుకోండి తక్కువ రేట్లో వచ్చేస్తుంది. సేమ్ ఇలా ఉంటుందండి, కానీ దాంట్లో కొద్దిగా పాలిస్టర్ కలుస్తుందండి.
అవునండి. హ్మ్.
ఇది 100% కౌంటు 100 కాటన్ కాబట్టి అండి మనకి మెత్తగా ఉంటుందండి చీర.
హ్మ్.
ఇది మీకు చూసారా, మీకు ఎలా ఉందనండి, ఫినిషింగ్ కూడా అలా ఉంటుందండి కొద్ది ఇంచుమించండి.
అవును. తెలుస్తుంది.
అంటే చీర బట్టే క్వాలిటీ ఉంటుందండి. చూడండి, ఇది లైట్ గ్రీన్ అండి. ఇది అంచు బాగా ఇచ్చాడండి ఇది.
అవునండి. బాగుంది ఇది.
చూడండి అంచు కలరు ఓకే బాగా ఇచ్చాడండి. వీటిలో మోడల్స్ మారిపోతూ ఉంటాయండి మనకి. ఇప్పుడు ఈ వారం
కలర్స్ ఉన్నా రిపీట్ అయినా దాంట్లో డిజైన్ అయితే మారిపోతుందండి.
రిపీట్ మారిపోతూ ఉంటుందండి. మళ్ళీ ఆల్వారు వస్తాయండి దీంట్లోను, ఇంకా అనేక రకాలు వస్తాయండి వీటిలోనే.
హ్మ్.
వచ్చిన డిజైన్ మళ్ళీ రాదండి. మళ్ళీ సారి వచ్చినప్పుడు మళ్ళీ డిజైన్ వస్తుంది,
మళ్ళీ రాకుండా చేస్తాం,
డిజైన్ మారుతుందండి.
డిజైన్ మారిపోతుంది.
హ్మ్.
మారిపోతాయండి. సుమారు 500 డిజైన్ల వరకు ఉన్నాయండి.
ఆహా!
మనకు వచ్చినప్పుడల్లా 20 డిజైన్లు వస్తూ ఉంటాయండి. మళ్ళీ వచ్చినప్పుడు ఆ డిజైన్లు రావన్నమాట అండి,
మళ్ళీ డిజైన్
డిజైన్ అయితే రిపీట్ అవ్వదు.
రిపీట్ అవ్వదండి, ఎక్కువగా అవ్వదండి.
మారిపోతుందండి, మళ్ళీ వేరే డిజైన్ వస్తుంది.
ఎప్పుడు మనకి 5 నెలలు 6 నెలలకే రిపీట్ అవుతుందండి.
మళ్ళీ చాలా టైం పడుతుంది. మళ్ళీ ఈసారి వచ్చిన డిజైన్ మళ్ళీ రావాలంటే చాలా టైం
చూడండి ఇది ఎంత బాగుందండి వైట్.
హ్మ్.
మళ్ళీ
మంచి లుక్ ఉంటదండి.
మిల్క్ వైట్ చీరలు చాలామంది అడుగుతూ ఉంటారండి, చాలా తక్కువగా వస్తాయండి, రేరుగానండి ఇవి.
హ్మ్.
మనకి ఒక 20 చీరలు తీసుకుంటే మిల్క్ వైట్ ఒకటి ఇస్తాడండి శారీ,
ఇది పళ్ళు
ఆహా! ఇది ఒకటే వస్తది.
ఒకటే వస్తుందండి ఒక సెట్లో, ఒక చీర వస్తుందండి.
ఒక సెట్‌లో.
అఫీషియల్గా బాగుంటాయండి.
హ్మ్. మెయింటైన్ చేయాలి.
అవునండి, మెయింటెనెన్స్ కూడా చేయాలి.
హ్మ్. ఇది డిజైన్ వేరే.
సేమ్ అదే కలర్, డిజైన్ వేరు.
సేమ్ డిజైన్ ఇది చూడండి. ఇది
ఇది డిజైన్ బాగుంది.
ఇది శనగపిండి కలర్ అండి.
ఇందాక మనం గ్రీన్ ఏదో ఒకటి
ఇంతకుముందు వేరే కలర్ చూసామండి, అదే డిజైన్లో కొద్ది ఇంచుమించు అన్ని డిజైన్లు అయినా ఈ టైప్ చీరలు మాత్రం అన్నీ కూడా ఇలా వచ్చినాయి అన్నమాట అండి.
ఆహా!
మళ్ళీ వారం వచ్చిన డిజైన్స్ మళ్ళీ మారిపోతాయండి. మళ్ళీ మోడల్స్ మళ్ళీ ఇదే కాటన్లో మళ్ళీ మోడల్ మారుతాయి.
మోడల్ మారుతుంది.
మనకి డార్క్ కలర్స్ కావాలితే అదేనండి.
ఇది సేమ్ క్లాతేనండి.
ఇది 80 80 వస్తుందండి.
100% 100 కాదు. 100 కౌంట్ 80 కౌంట్.
ఇది 80 కౌంట్ అండి, 80 కౌంటు కాటన్ అండి. ఇది
హ్మ్.
అది 100 అండి, ఇది 80.
80 అండి. అంటే ఇది దీని మీద కొద్ది బరువు ఉంటుందండి, కొంచెం బరువు ఉంటుందండి.
హ్మ్. ఇది బాగుంది.
ఇది ఆల్ ఓవర్ అండి మొత్తం.
శారీ
ఇలానే మొత్తం
ఇలా ఉంటుంది.
మొత్తం శారీ అంత ఉంటుందండి.
పళ్ళు ఇలా
పళ్ళు వస్తుంది,
వీటికి కూడా బ్లౌజులు ఉండవండి. ఇప్పుడు లైట్ రంగులో కూడా ఈ విధంగా వస్తాయండి శారీస్. అయితే మీ కాటన్లోనే అనేక వెరైటీలు ఉన్నాయండి. ఇప్పుడు చూడండి, ఈ కాటన్ మళ్ళీ వేరండి. ఇది
చూస్తుంటేనే తెలుస్తుందండి ఇది మంచి క్వాలిటీ
చూడండి, ఇది ఈ కాటన్ అయితే 2000 రూపాయలు అండి చీర. చూడండి, మనకి పళ్ళు చూద్దామండి. ఇంక ఈ విధంగా ఉంటుంది పళ్ళు.
పళ్ళు ఇలా
బాగుందండి చీర.
ఇది 100 కౌంట్ అండి మళ్ళీ శారీ.
ఇది 100 కౌంట్.
ఇది 100 కౌంట్ అయితే ఉంచి పర్లేదు. చూడండి, ఇది ఈ శారీ చూడండి,
డిజైన్ బాగుందండి ఇది.
ఇదండి.
శారీ అంతా వస్తుందండి.
ఈ టైపు శారీస్ మళ్ళీ వేరండి. ఇది 80-80 కౌంట్ వస్తుందండి. ఇవి అంతా ఆల్ ఓవర్ అండి, మొత్తం అంతా ఆల్ ఓవర్ వస్తుందండి
ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వస్తుంది డిజైన్.
ఈ డిజైన్.
అవును,
మళ్ళీ మనకి పళ్ళు ఇలా వస్తుందండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి.
బ్లౌజ్ అయితే ఉండదండి, శారీ ఒకటే.
శారీ ఒకటి ఉంటుంది.
ఏముందండి మంచిగా ఏదో కలర్ బ్లౌజ్ వేసుకోవచ్చు, బాగుంది ఇది.
అవునండి.
ఇందులో కలర్స్ వస్తాయండి, ఇవన్నీ సేమ్
ఇందులో ఇవన్నీ కూడా కలర్స్ ఏనండి.
అది
ఇవన్నీ సేమ్ కలర్స్ అండి, డిజైన్ మారుతాయండి అన్నీ కూడా.
డిజైన్ మారుతుంది.
ఇది పళ్ళు, శారీ అంతా
ఇదండి శారీ. ఇవన్నీ కూడా మీకు రేర్గా దొరుకుతాయండి ఐటమ్ అంటే అంతా కూడానండి. అంటే కాటన్ కదండి, కాటన్ ఎక్కువగా ఎవరు ఎక్కువ తేరండి.
అవునండి, ఇప్పుడు అన్ని మిక్స్డ్ కాటన్ అలా డూప్లికేటే కదండి, ఏముంటుంది
మిక్స్డ్ కాటన్ ఎక్కువ తెస్తారు. ఇవన్నీ ప్యూర్ కాటన్ అండి,
మిక్సింగ్ వచ్చేస్తుందండి, సిల్క్ మిక్సింగ్ వచ్చేస్తుంది.
ఈ పక్కా ఒరిజినల్.
ఒరిజినల్ అండి. ఇది మిర్చి రెడ్ అండి. ఇది ఇది చూడండి, ఇది బ్లూ కలర్ అండి. ఇది మనకి పళ్ళు వస్తుందండి ఇలాగ. ఇది పళ్ళు వస్తుందండి.
ఇది డార్క్ బ్లూ అండి, అది సిమెంట్ కలర్ టైప్లో వస్తుందండి.
బాగుందండి ఇది కూడా.
చీర
వస్తాయండి.
డిజైన్ బార్డర్ బాగా ఇచ్చాడు కదా,
చిన్న చిన్న బుట్టాలు వస్తాయండి. బార్డర్ మంచి బాగా ఇచ్చాడండి, చిన్న బుట్ట ఇచ్చాడండి.
ఆల్ ఓవర్ కాకుండా మనకి ఇది బుట్టాలు కింద చిన్న చిన్న బుట్టాల కింద
చిన్నవి ఇచ్చాడు. ఏది కూడా డిజైన్ రిపీట్ అవ్వట్లేదండి,
ఇది ఒక కలర్ అండి.
అవదండి,
డిజైన్ వేరు, కలర్స్ కొంచెం దగ్గర దగ్గరలో ఉన్న డిజైన్స్ అయితే వేరు.
దగ్గరగా వస్తాయండి. ఇవన్నీ ప్యూర్ కాటన్ అండి. ఇప్పుడు మనం చూసినవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. ఇది టెంపుల్ బార్డర్ అండి. ఇది టెంపుల్ బార్డర్ డిజైన్ అండి. ఇది మనకి లీవ్స్ ఇచ్చారండి.
ఫ్లవర్స్ అండ్ లీవ్స్ ఇచ్చారు మిడిల్లో.
ఇది పళ్ళు వస్తుందండి మనకి. ఈ చీరలన్నీ కూడా మా దగ్గర ఎప్పుడూ ఉంటాయండి ఈ చీరలు. ఎందుకంటే మేము ఎక్కువగా ఈ టైపు కాటన్ ఎక్కువ తెప్పిస్తామండి. ఎవరికైనా కావాల్సి ఉంటే మా ఊరు తెలుసండి, achanta వేమవరం. ATHMEEYA GODAVARI channel వారు ఇలాగ మా దగ్గరికి రావడం మాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఎప్పుడూ చిన్న షాపుల్ని ఎంకరేజ్మెంట్ చేయడంలో ATHMEEYA GODAVARI వారు ఇంతకుముందు మా దగ్గరికి 2 సార్లు వచ్చారండి. చాలా ధన్యవాదాలండి మీకు ఇలా చూపించినందుకు.
ఇవన్నీ కూడా మీది నమ్మకం అండి, బ్రాండ్.
అవునండి, అంతేనా. చాలామంది అండి ఇక్కడ achanta నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ఇక్కడికి చుట్టాలు వచ్చిన వాళ్ళందరూ మా ఇంటికి వచ్చి తీసుకుంటారండి. మీరు చూసారండి, ఇక్కడ పెద్ద షాపు కూడా కాదు, కానీ వచ్చి ఇక్కడే తీసుకుంటారండి.
అవును, చాలా చిన్న.
అంటే ఒక చీరలు సెలెక్టెడ్ చీరలు వస్తాయండి ఎక్కువగానే. కొన్ని వేల వెరైటీలు ఉంటాయండి శారీస్లోని. దాంట్లో మనకి నచ్చిన చీరలు, ట్రెండీగా ఉన్న చీరలు మాత్రం ఫస్ట్ నేను తెస్తూ ఉంటానండి. దాని గురించి ఎక్కువగా బయట నుంచి వస్తాను, అంతేనండి.
అదే మీ విజయ రహస్యం అండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.